అందరికీ వందనాలండి. మరి చాలాసార్లు మనం చాలా బాధపడుతూ ఉంటాం. మన హృదయంలో ఉన్న బాధ ఎవరికి అర్థం కాదు. అప్పుడు అనుకుంటాం, నా హృదయంలో ఉన్న బాధ ఎవరైనా అర్థం చేసుకుంటే బాగుండు అనుకుంటాం కదండి. మనం చాలాసార్లు మరి హృదయం అంటే మరి గుండె అని కూడా అంటారు. మరి ఎప్పుడైనా గుండెలో నొప్పి వచ్చినప్పుడు మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడైనా స్కానింగ్ చేయడమో లేకపోతే అన్నీ చేస్తున్నప్పటికీ కూడా ఆ హృదయంలో ఉన్న నొప్పి కూడా డాక్టర్ గుర్తుపట్టలేడు. కానీ దేవుడు నీ హృదయంలో ఉన్న ఏ నొప్పి అయినా ఆయన గుర్తించేటటువంటి దైవం అండి. తల్లికి తెలియకపోవచ్చు, తండ్రికి తెలియకపోవచ్చు నీ హృదయంలో ఉన్న వేదన బాధన. కానీ ఈరోజు నీ హృదయంలో ఏ బాధతో నువ్వు ఉంటూ ఈ మాటలు వింటుంటే నీ హృదయ బాధను తీర్చే దేవుడు నీ పక్షాన ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, మరి కీర్తనల గ్రంథం 51వ కీర్తనలో చూస్తే ప్రభువ ఇక్కడ చూడండి, వచనం చూస్తున్నాను, 16 వచనం. నీవు బలిని కోరుకున్న వాడవు కావు, కోరిన యెడల నేను అర్పించదను. దహన బలి నీకు ఇష్టమైంది కాదు, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయం నువ్వు అలక్ష్యం చేయవు. చూడండి, నీవు విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు అంటండి. నువ్వు ఈరోజు హృదయంలో బాధతో విరిగిపోయి నలిగిపోయిన హృదయంతో ఈ మాటలు వింటుంటేనట ఆ హృదయమే దేవునికి ఇష్టమైన బలు అంటండి. చూడండి, నువ్వు ఎన్ని బలులు అర్పించినా ఎవరు సంతోషపడలేవు, పరచలేవు కూడా ఎవరిని. కానీ దేవునికి నువ్వు హృదయం ఉన్నటువంటి బాధ వేదన అంతా కూడా బలిగా అర్పించినప్పుడు ఆయన అలక్ష్యం చేయడు. నీ హృదయ వేదన నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చి నిన్ను గొప్పగా దీవించే దేవుడు ఆయన ఉన్నాడండి. అందుకే విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు, విరిగి నలిగిన హృదయమైన అలక్ష్యం చేయడు. నువ్వు ఒకవేళ విరిగిపోయిన మరి నలిగిపోయిన హృదయంతో ఉంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు ఈరోజు ఈ మాట ద్వారా. ఖచ్చితంగా నీ హృదయ వేదనను తీర్చే దేవుడు నీ పక్షాన ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ దేవుడి మాటలు.